హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయలతో వేపుడు చక్కగా చూపించబోతున్నాను. ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది అనమాట. ఇది రిచ్ ఫైబర్. మలబద్ధకం ఉన్నవారు 2-3 రోజులు మోషన్కి వెళ్లకుండా ఉంటారు కదా, అలాంటి వారు ఈ కూర చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని మొత్తం కూర తిన్నారనుకోండి, కడుపు మొత్తం క్లీన్ అయిపోయిద్ది అనమాట. చాలా మేలు చేసిద్ది. ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా చక్కగా కడుపు క్లీన్ చేసుకోవచ్చు, చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. ఫైబర్తో పాటు ప్రోటీన్ కూడా. వేరుశనగ గుళ్ళు వేసాం కదా, మంచి కూర. ఇది ఎలా చేయాలో చూద్దాం చూడండి. అరకిలో గోరుచిక్కుడుకాయలను చక్కగా ఒలిచేసుకుని కడిగిన తర్వాత 2-3 సార్లు కుక్కర్లో వేసేసుకుందాము. వేసుకున్నాక ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఒక 2 విజిల్ వస్తే సరిపోయిద్దండి. చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. పీసులు తీసినా ఇంకొంచెం పీసులు ఉంటాయి, అవి చాలా మంచిది మన ఆరోగ్యానికి. పీసులు మాత్రం తీసుకోండి, ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, మెత్తగా చక్కగా ఉడికిపోయింది. నీళ్ళన్నీ వంపేసాను. నీళ్ళు వంచేసుకోవాలి చుక్క లేకుండా. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వేరుశనగ గుళ్ళు అన్నాం కదా, ఆ వేరుశనగ గుళ్ళని చక్కగా దోరగా వేపేసుకుందాం బాగా. చూడండి, ఇలా వేగిపో, నల్లగా మార్చకుండా చక్కగా తిప్పుకుంటూ వేపుకుంటే చక్కగా వేగిపోతే పొట్టు త్వరగా ఉడికిపోయిద్ది. అవి ప్లేట్లో తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో సరిపడంత ఆయిల్ పోసుకుని తాలింపులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, 2 ఎండుమిరపకాయలు కట్ చేశాను. ఇవి కూడా చక్కగా పోపు బాగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశానండి. పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు రెమ్మలు ఇవి వేసుకుని ఇవి కూడా బాగా వేగిపోవాలి, ఎర్రగా వేగిపోయేదాకా ఉంచుకోవాలన్నమాట ఉల్లిపాయలు. ఈ కూర తిన్న వాళ్ళు కూడా తినాలి, చాలా మంచిది. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుని ఉప్పు చూసుకుని వేసుకోండి. ఉడకబెట్టినప్పుడు వేసాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. అది ఉల్లిపాయలు వేగేలోపు ఈ పొట్టు తీసుకుందాము. వీటిని చక్కగా వేపుకున్నాం అనుకోండి, ఊరికి ఊడిపోయిద్ది పొట్టు. దానిలో ఒక మిక్సీ జారులు తీసుకుని దానిలోకి పప్పులన్నీ వేసుకుందాము. దానిలోకి ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని చక్కగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాం. దీన్ని మెత్తగా చేయొద్దు, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది అనమాట. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి, ఇలా ఎర్రగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపెట్టుకుని మూత పెట్టుకుందాము. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది కూర కూడాను. దీనిలోకి సరిపడినంత కారం వేసుకోండి. మంట మరీ తగ్గించక్కర్లా, మీడియంలో పెట్టేసుకుని దగ్గరుండి వేపేసుకోవచ్చు. మరొక నిమిషం మూత పెట్టుకుంటే రెడీ అయిపోద్ది కూర. చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది, చాలా బాగుంటుందండి ఈ కూర మాత్రం. ఉత్త కూర తినేయచ్చు. అలా వేగిన తర్వాత కూర దగ్గరికి అయిపోయినాక మనం వేసుకున్న పొడి ఉంది కదా, మిక్స్ చేసింది, ఆ పొడి అంతా వేసేసాను. ఈ పొడిది ఇలా కాకుండా నువ్వులు వేయించుకుని వేసుకోవచ్చు, కొబ్బరి వెల్లుల్లిపాయలు మిక్స్ చేసుకుని రకరకాల కూరలు చేసుకోవచ్చు అండి. ఇలాగా కొత్తిమీర చల్లేసుకుందాము. ఎంతవరకు తిన్నవారు ఉంటే కనుక ఖచ్చితంగా తినండి, ఆరోగ్యం చాలా మంచిది. ఈ కూర ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు కూడా మీ అందరికీ thank you. Bye.